తీసుకొస్తాం. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామన్న మంత్రి పార్థసారథి. రేపటి నుంచి మళ్లీ కాళేశ్వరం కమిషన్ విచారణ. కమిషన్ ముందుకి రానున్న 7 ఇంజనీర్లు. రేవంత్ రెడ్డిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. మల్లికార్జున ఖర్గేకు హరీష్ రావు బహిరంగ లేఖ. తెలంగాణలో కోకోనట్ బోర్డ్ గ్రీన్ ఫీల్డ్ ఏర్పాటు చేయాలి. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కి మంత్రి తుమ్మల వినతి. తెలంగాణను అన్ని రంగాల్లోనూ కేసీఆర్ అభివృద్ధి చేశారు. చెరిపేస్తే చరిత్ర చెరిగిపోదు, దాచేస్తే నిజాలు దాగవన్న కేటీఆర్. వైసీపీకి జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే రాజీనామా. ఈ నెల 22వ తేదీన జనసేనలో చేరనున్న ఉదయ్ భాను. జమిలీ ఎన్నికలతో ప్రజా సంపద దుర్వినియోగం కాదు, కేబినెట్ ఆమోదం శుభ పరిణామమన్న ఎంపీ లక్ష్మణ్. ఈ నెల 27వ తేదీన వరల్డ్ టూరిజం డే, కీలక ప్రతిపాదనలు సిద్ధం చేశామన్న మంత్రి దుర్గేష్. అక్టోబర్ 3వ తేదీ నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు, వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్న అమ్మవారు. ఈ నెల 22 నుంచి వెంకటగిరిలో పోలేరమ్మ అమ్మవారి జాతర, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ జాతర. ఏపీ హోంమంత్రి అనితను కలిసిన నటి కదంబరి జత్వాని తనపై పెట్టిన అక్రమ కేసును ఎత్తివేయాలని హోంమంత్రికి విజ్ఞప్తి. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విషాదం, అస్వస్థతతో ఇద్దరు ప్రయాణికులు మృతి. మంచిర్యాలలో అక్రమాల కూల్చివేతలు, 5 అంతస్తుల భవనాన్ని కూల్చివేసిన అధికారులు. మాదాపూర్లో 30 LSD drugs పట్టివేత, ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు అరెస్ట్. ఎస్ఓటీ పోలీసుల అదుపులో జానీ మాస్టర్, బెంగళూరులో అదుపులోకి తీసుకున్న ఎస్ఓటీ పోలీసులు. ఎల్లుండి ఢిల్లీ సీఎంగా అతిషి ప్రమాణం, కేబినెట్లో 5 కొత్త ముఖాలకు బెర్తులు.
హర్యానా ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీజేపీ వ్యూహం. బీజేపీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన జేపీ నడ్డా. జమ్మూ కాశ్మీర్ని దోచుకోవడమే జన్మ హక్కుగా ఆ పార్టీలు భావించాయి. ఎన్పీ, పీడీపీ, కాంగ్రెస్ పార్టీలపై ప్రధాని మోడీ ఫైర్. జాతీయ పార్టీల మధ్య లేఖల యుద్ధం. మోడీకి ఖర్గే రాసిన లేఖకు నడ్డా కౌంటర్ లెటర్. బెంగాల్లో కొనసాగుతున్న వైద్యుల ఆందోళనలు. జూనియర్ ఆందోళనతో రాకతో బెంగాల్ సీఎస్ భేటీ. ఆందోళన కలిగిస్తున్న ఎక్సీసీ కోవిడ్ వేరియంట్. యూరప్ దేశాల్లో ప్రబలుతున్న వైరస్. డొనాల్డ్ ట్రంప్ కు ఎలన్ మస్క్ మద్దతు. కమలా హ్యారిస్ వైపు టెస్లా ఉద్యోగులు.